omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నా ఈ మాటలు నువ్వు ఎప్పుడైతే వింటావో ఆ క్షణమే నీ కోరికలు తీరుతాయి. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే నీ సాయి చెప్పేది వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే ఒక మంచి తీయని వార్తని నీకోసం తెచ్చాను. వెంటనే విను. ఇది నీకైన వార్త బిడ్డా అని నేను కూడా చెప్పడం లేదు. ఈ వార్త అసలు నువ్వు వింటున్నావంటే అది నీకైన వార్త, నీ సొంత వార్త అని అర్థం. ఇప్పటి వరకు నువ్వు కష్టాలు, బాధలు, సమస్యలు ఎన్నో అనుభవించావు కదా. ఇప్పుడు నువ్వు వాటన్నిటినీ దాటి ముందుకు వచ్చేశావు. ఇక తీపి వార్తలన్నీ నిన్ను చేరుతాయి. తీపి అయినా చేదు అయినా కానీ నువ్వు తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది కదా నీ జీవితం యొక్క ముగింపు. దుఃఖం అనేది నలుగురికి చెప్పుకుంటే తీరుతుందా చెప్పు? లేదు కదా. దాన్ని దాటి ఎదుర్కొంటేనే కదా అది నీ నుంచి దూరం అవుతుంది. ఇలా ఏదైనా కానీ నీ ఆలోచన విధానం, నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టే ఆధారపడి ఉంటాయి. ఒక దెబ్బ తగిలినప్పుడే కదా నీకు నొప్పి పుట్టి కన్నీరు వస్తుంది. అప్పుడు నీకు ఆ కన్నీరు వచ్చాయని నేను ఇక ఏ పని చేయలేను, చేయను, నాకు ఈ దెబ్బ తగిలింది అని అనుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పు? దాన్ని ఎదిరించి పోరాడితే కదా నీకు విజయం వస్తుంది. మరోసారి దెబ్బ తగలకుండా జాగ్రత్త పడాలి. ఆ దెబ్బ ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది అని జాగ్రత్త పడాలే తప్ప దానికోసం నీ పనులను ఆపుకుంటావా? లేదు కదా. జీవితం కూడా అంతే తల్లి. బాధ వచ్చినప్పుడు భయపడకుండా దాన్ని ఒక్కసారి ఎదిరించి చూడు. అప్పుడు నీ బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో, భయపడకు, దాన్ని ఎదిరించి పోరాడు. ఆ సమస్య నిన్ను ఏమీ చేయలేదని గుర్తుంచుకోమ్మా. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. ఈ ప్రపంచంలో దేనినైనా ఎదుర్కొనే శక్తి నీకు ఉంటుంది. ఇక నా వల్ల కాదు తండ్రి అన్న సందర్భంలో ఆ సమస్యను నీ బాబాకు అప్పగించు. వెంటనే నేను నీకు ధైర్యంతో పాటు నా అనుగ్రహం కూడా ఇస్తాను. అంతా మంచే జరుగుతుంది. మరి బాబా, నేను నా సమస్యను ఎదుర్కొంటాను, నా ఇబ్బందులను తొలగించుకుంటాను అని నువ్వు నాకు మాట ఇవ్వు. నీకు కొండంత ధైర్యాన్ని ప్రసాదిస్తానమ్మా. నీకు బలాన్ని, నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇవ్వడానికే కదా నేనున్నది. ఇక నువ్వు కోరింది నీకు దొరుకుతుంది.
నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి బిడ్డా. అది ఏంటో తెలుసా? నువ్వు ప్రతి క్షణం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ అదే జ్ఞాపకాల్లో ఉంటూ నీ ధైర్యాన్ని కోల్పోతున్నావు. నీ మనసేంటో నాకు తెలుసమ్మా. నా baba నాకు కోరింది ఇస్తారు, నా పని చేస్తారు అని నువ్వు ఎన్నో రోజులు ఎదురు చూశావు కదా. అలానే నా మీద నమ్మకంతో ఉన్నావు. నువ్వు నేను చెప్పే ప్రతి మాట నేను వింటూనే ఉన్నాను. నేను నీతోనే ఉన్నానమ్మా, నీ పక్కనే ఉంటూ ఇప్పుడు కూడా నీ తల నిమురుతూ నీ పక్కనే కూర్చున్నాను. అతి త్వరలోనే నీకు మంచి జీవితం లభిస్తుంది. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను కదా. నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. నిన్ను సిరి సంపదలతో ఆనందంగా ఉంచడం నా బాధ్యత. మరి baba, ప్రతిరోజు మీరు ఇదే చెబుతున్నారు, కానీ నాకు ఎలాంటి మార్పు జరగడం లేదు అని అడుగుతూ దిగులుగా కూర్చొని ఉన్నావు కదా. కానీ తల్లి, నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. నీ దిగులు, కష్టం ఇవన్నీ తీరే మార్గం నీకు చూపిస్తాను. కొన్ని కొన్ని మంచి సందేశాలు కూడా నీకు పంపుతూనే ఉన్నాను కదా. వాటిని కొద్దిగా గమనించు. అది ఎలా అయినా ఎవరి ద్వారా అయినా సరే నీకు మంచి వార్తలు చేరదే చేరవేస్తాను. ఇంకా నీకు నాక నాపై నమ్మకం పెరిగేలా చేసుకుంటాను. నువ్వు అతి త్వరలోనే నా దగ్గరకు వచ్చి ధన్యవాదములు చెప్పేలా చేస్తాను బిడ్డా. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని మంచి సందేశాన్ని మనందరికీ అందించారు. మరి బాబాగారి మాటలు విన్న తర్వాత మీరందరిలో ధైర్యం కూడా పెరిగింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.